Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనతో దేవుడు మాట్లాడను గాక. ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యోనా రెండవ అధ్యాయం ఏడవ వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. కుప్పములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని, నీ పరిశుద్ధ ఆలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు కొద్దిగా జాగ్రత్తగా మనం ఆలకిస్తే యోనా గారు ఈ రెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో రాసిన చక్కని మాట ఏంటంటే, కుప్పములో నుండి, చూడండి, కుప్పములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, సముద్ర అగాధములో ఉంటున్న ఇతను, కుప్పములో ఉంటున్న అతను, ఒక చేప కడుపులో ఉంటున్న అతను ఇప్పుడు ఏమంటాడంటే, నేను మూర్చిల్లిపోతున్న పరిస్థితిలో, నేను కృంగిపోతున్న పరిస్థితిలో, ఆధారము లేని పరిస్థితిలో, దిక్కుతోచని పరిస్థితిలో నేను మూర్చిల్లిపోతుండగా నేను యెహోవాకు మొరపెట్టి తిని అని చక్కని మాటలు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో కూడా చాలామంది పరిస్థితుల్లో భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, కృంగిపోతున్న వేళల్లో, మూర్చిల్లిపోతున్న వేళలో, వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, దిక్కుమాలిన పరిస్థితుల్లో దిక్కు తోచక ఉంటున్నారు చాలామంది. ఈరోజు అట్టి వారి కొరకు ఒక శుభవార్త. పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల నుండి చక్కని మాటలు జ్ఞాపకం చేస్తూ, అలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి యోనా అనే ఒక భక్తుడు ఉన్న పరిస్థితిలో ఆ యోనా చేసిన పని ఏంటంటే, అతను కూడా మూర్చిల్లిపోతున్న పరిస్థితిలో, కుప్పములో నుండి కృంగిపోతున్న పరిస్థితిలో, నలిగిపోతున్న పరిస్థితిలో తాను మౌనంగా లేడంట, యెహోవాకు మొరపెట్టడం ప్రారంభించున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మూర్చిల్లిపోతున్న నీ జీవితంలో, కృంగిపోతున్న నీ జీవితంలో, దిక్కుమాలిన పరిస్థితుల్లో, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉంటున్న నీ జీవితంలో నీవు మౌనంగా ఉండే సమయం కాదు. నీవు మౌనంగా ఉండక యెహోవాకును మొరపెట్టగలిగితే, అక్కడ రాసిన చక్కని మాటను గమనిస్తే అంటాడు, నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చాను. ఇతను ఉన్న పరిస్థితి ఏంటి? కుప్పములో ఉన్నాడు, సముద్ర అగాధములో ఉన్నాడు, అగాధ భాగములో ఉన్నాడు, చాప కడుపులో ఉన్నాడు. అలాంటి వాడు యెహోవాను జ్ఞాపకము చేసుకుంటే తన మనవి అంట యెహోవా మందిరములోనికి వచ్చి ఆ మనవి ఆలకించబడెను అని రాయబడి ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో నువ్వు అగాధమైన పరిస్థితిలో, కృంగిపోతున్న పరిస్థితిలో, మూర్ఛిల్లిపోతున్న పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉండి నీవు మొర పెట్టినా సరే నీ మొర ఆలకించే దేవుడంట. నీ మొర ఆయన మందిరములోనికి చేరి అది ఆయన మనవి ఆలకించెను అని రాయబడి ఉంది. నీ మొర ఆలకించబడుతుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు ఒక శుభవార్త. నిశ్చయముగా నీ మనవి ఆలకించబడాలంటే, నీ మొర దేవుని మందిరంలోనికి చేరాలి అని అంటే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా యెహోవాను మాత్రము జ్ఞాపకము చేసుకుంటూనే ఉండాలి. మరవకుండా ఆయన సన్నిధిలో మొర పెడుతూనే ఉండాలి. ఏ పరిస్థితినైనా మార్చగలిగిన దేవుడు, ఏ స్థితినైనా మార్చగలిగిన దేవుడు. సముద్ర అగాధ భాగములో మూర్ఛిల్లిపోతున్న అతన్ని ఒక్కసారిగా తీసుకొచ్చి సముద్రం పైకి తీసుకొచ్చి ఆ నేల మీద పడేసిన దేవుడు నీ అగాధ పరిస్థితుల నుండి, కృంగిపోతున్న పరిస్థితుల నుండి, నలిగిపోతున్న పరిస్థితుల నుండి బయటికి రప్పించి ఒక చక్కని నేల మీద పడేసి నిన్ను దీవించగలిగిన దేవుడు ఈ ఉదయకాలం నీ జీవితంలో అట్టి కార్యములు చేయబోతున్నాడు. ఏ ఏ విషయాల్లో నలిగిపోతున్నారో, ఏ ఏ విషయాల్లో కృంగిపోతున్నారో, ఏ ఏ విషయాల్లో నా బ్రతుకు ఎందుకు ఇంతగా దిగజారిపోయింది అని అనుకుంటున్నారో ఆ విషయాలన్నిటిలో ఒక్కసారి ఆయనను జ్ఞాపకము చేసుకోగలిగితే, ఆయన సన్నిధిలో మొరపెట్టగలిగితే, నా దేవుడు ఎవరు అనంటే మూర్ఛిల్లిపోతున్న నీ జీవితాన్ని, నీ మనవి ఆలకించి నీకు జవాబునివ్వగలిగిన వాడు, నీ ప్రార్థన దేవుని మందిరానికి అందేటట్టుగా చేయగలిగిన దేవుడు ఈ ఉదయకాలం అట్టి కార్యములు నీ జీవితంలో దేవుడు చేయనుగాక. ఆమెన్. కళ్ళు మూసి తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రము స్వామి. అవును ప్రభా, ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, నేను కుప్పములో నుండి మూర్ఛిల్లిపోతున్న సమయంలో, కృంగిపోతున్న సమయంలో నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని, అప్పుడు ఆ ప్రార్థన, ఆ మనవి యెహోవా మందిరమునకు చేరెను అని రాయబడింది ప్రభువా. అవును ప్రభువా, నిశ్చయముగా ఆ భక్తుడు చెప్పినట్టుగా మేము మూర్ఛిల్లిపోతున్న సమయంలో నిన్ను జ్ఞాపకము చేసుకొని ఆ మనవి నీ మందిరానికి చేరునట్లుగా, నిశ్చయముగా మా మనవి ఆలకించబడినట్లుగా అట్టి కార్యములు చేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలం ఎవరెవరైతే నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నారో నిశ్చయముగా వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.